నమస్తే. ఇక్కడ మీకు ఈ వీడియోలో కనబడుతుంది కేవలం టాయిలెట్సే. చర్లపల్లి బస్ స్టాండ్ సమీపంలో ఉంచినది. అక్కడ ప్రజల ఉపయోగార్థమై టెండర్లను పిలిచి అక్కడ నిర్మించారు. ప్రజల ఉపయోగార్థమై అక్కడ పెట్టినటువంటి పరిస్థితి. అయితే దాన్ని ఉపయోగించే నిర్వహణ తీరు సరిగ్గా లేక దుర్గంధపూరితమైపోయింది. అక్కడ ప్రజలు ఏమాత్రము ఉపయోగించుకోని పరిస్థితి. అందుకోసమే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అక్కడ పక్కకు ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ని కూడా వాడుకున్నటువంటి వైనం మీకు కనబడుతుంది. అంటే లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించినటువంటి ఈ టాయిలెట్స్ని ఈ స్కామ్ అనేది నెల నెల లక్షల రూపాయలు వాటి నిర్వహణ నిర్వహించిన లేకుండా కూడాను డబ్బును కాజేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆ దుర్గంధపూరితంగా ఏళ్ల నెలల తరబడి అదే రకంగా కొనసాగుతున్నను వాటి నిర్వహణ కొనసాగుతుంది అని చెప్పేసి అక్కడ ghmc కాప్రా circle పరిధిలో ఉన్నటువంటి అధికారుల దగ్గర బిల్లులను ప్రొడ్యూస్ చేసి డబ్బును కాజేస్తున్నటువంటి కాంట్రాక్టర్ల యొక్క భాగోతం ఇది. ఇక్కడ ఈ క్లియర్గా కనబడుతుంది. ఇది ఈ పిక్చర్ ఇది ఏ రకంగా ఉంది, దీని ఉపయోగం ఎలా ఉంది, ఈ దుర్గంధపూరితంగా ఉన్నటువంటి పరిస్థితి మీరు క్లియర్గా చూడవచ్చు. అంటే నెలకు లక్షలాది రూపాయలు ప్రజాధనాన్ని వసూలు చేస్తున్నటువంటి ఈ బడా కాంట్రాక్టర్ల యొక్క పనితీరు ఇది. అంటే ఇదే రకంగా చూస్తే హౌసింగ్ బోర్డులోని అదొక టాయిలెట్ లక్షలాది రూపాయలు నిర్మించి తలపెట్టినటువంటి ప్రభుత్వము దాన్ని వాణిజ్య సముదాయంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు, వృద్ధులు, మహిళలు వాళ్ళకు అవసరాలకు అనుకూలంగా ఇబ్బందుల ఎమర్జెన్సీ సమయంలో ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళు వాడుకునేందుకు నిర్మించినటువంటి దాన్ని ఉపయోగకరానికి లేకుండా కేవలం దాన్ని ఒక స్టోర్ రూమ్గా వాడుకున్నటువంటి పరిస్థితి మీకు ఈ వీడియోలో క్లియర్గా కనబడుతుంది. అంటే అక్కడ వాణిజ్య సముదాయం కూడాను వాళ్ళు ఏర్పాటు చేసుకొని అక్రమంగా కొనసాగిస్తున్నటువంటి వైనం. అంటే లక్షలాది రూపాయలను నిరుపయోగంగా మారిపోతున్నాయి, దుర్వినియోగం అవుతున్నాయి. ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నటువంటి ఈ అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు. అటు జోనల్ కమిషనర్కు, ghmc కమిషనర్కి వాళ్ళకి నోటీస్కు వచ్చినా కూడాను వారంతా పట్టించుకొని విధానం అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఈ వీడియోలో చూస్తుంటే క్లియర్గా అక్కడ ఉన్నటువంటి వాణిజ్య సముదాయము, అక్కడ ఉన్నటువంటి ఆ టాయిలెట్స్ని పట్టించుకోక వాటన్నిటిని అవి నిరుపయోగంగా మారిపోయినాయి. లక్షలాది రూపాయలు పెట్టి అక్కడ నిర్మించినట్టు విధానం అది. మరి అటువంటి పరిస్థితుల్లో వాటి నిర్వహణ మేము కొనసాగిస్తున్నామని చెప్పేసి డబ్బును కాజేస్తూ తప్పుడు బిల్లులను అక్కడ ప్రొడ్యూస్ చేస్తూ ఇట్లా ఏళ్ల తరబడి ఇట్లా డబ్బును కొల్లగొడుతున్నటువంటి ఈ స్కామ్ వెనకాల ఎవరెవరు ఉన్నారనేటువంటి విషయం ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ప్రజా సంఘాలు కూడాను గొంతెత్తి గోల చేస్తున్నాయి. అటు ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి పరిస్థితి కూడా మున్ముందు కనబడబోతుంది. ఇప్పటికే జిహెచ్ఎంసీలో కోట్లాది రూపాయలు అక్రమార్కులకు చేతుల్లోకి చెల్లిపోయినాయని చెప్పేసి ఒకవైపుగా ఆందోళన చెందుతుంటే, మరొకటి ghmc పరిధిలోని కాప్రా సర్కిల్లో ఉన్నటువంటి ఈ టాయిలెట్స్ వ్యవహారం స్కామ్ అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ ప్రభుత్వం కనుక పరిగణలో తీసుకొని సేకరించి వాటన్నిటిని ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తే ఈ దొంగ డాక్యుమెంట్లు, దొంగ బిల్లులు పెట్టేసి డబ్బును కాజేస్తున్నటువంటి ఈ కాంట్రాక్టర్ల విషయం అంతా ఇప్పుడు బయటికి రానున్నది. ఎలాగైనా సరే ప్రజాధనాన్ని కొల్లగొట్టేందుకు నడుం బిగించినటువంటి ఈ బడా బకాసురులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కటకటాల వెనకాల నెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ టాయిలెట్ల యొక్క భాగోతం కేవలం ఒక నెల కాదు, ఏళ్ల తరబడి కొనసాగుతున్నటువంటి ఈ toilets scam, ఈ కోట్లాది రూపాయలు ఇప్పటికే చేతులు మారిపోయినాయి. ప్రభుత్వాన్ని అటు అధికారులను కూడాను వారందరినీ విస్మయానికి గురి చేసేటువంటి పరిస్థితి. కేవలము Janahitha TV లోతుగా పరిశీలించి అక్కడ వాస్తవాలను గ్రహించి ఆ వీడియో సేకరించి వీడియో ఫుటేజీ అన్ని తయారు చేసి విషయాలను అక్కడ ఉన్నటువంటి ఏఎంహెచ్ఓ అధికారిని కదిలిస్తే అసలు కథంతా బయటపడింది. ఈ విషయం మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదని చెప్పేసి అధికారిని ప్రశ్నిస్తే కూడాను ఆయన దానికి తగినటువంటి సమాధానం చెప్పకపోవడం ఇక్కడ విడ్డూరం కనిపిస్తుంది. అంటే తప్పుడు లెక్కలు, తప్పుడు ధృవపత్రాలు, తప్పుడు అంకెలతోటి ప్రభుత్వాన్ని మోసం చేసి ఇక్కడ ప్రజల ధనాన్ని కొలగొట్టేందుకు నడుం బిగించినటువంటి ఈ మోసగాళ్ళ కాంట్రాక్టర్ల యొక్క భరతం పట్టించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని అందరినీ కటకటాల వెనక్కి నెట్టించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము అటు పై అధికారులు కూడాను ఇలాంటి స్కామ్లు వెనకాల ఇటువంటి బకాసురుల యొక్క భరతం పట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.